గణేష్ మండప నిర్వాహకులు నిబంధనలను పాటించాలని గోదావరిఖని ఏసీపీ మడత రమేష్ గోదావరిఖని పట్టణంలోని Rajyalakshmi function hall Godavarikhani one town inspector Indrasena Reddy ఆధ్వర్యంలో Godavarikhani one town, Godavarikhani two town, Ramagundam circle పరిధిలోని గణేష్ మండపాల నిర్వాహకులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గోదావరిఖని ఏసీపీ మడత రమేష్ ముఖ్య అతిథిగా హాజరై ఈ సందర్భంగా ఏసీపీ మాట్లాడారు.
మనం ప్రివెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా అట్లాంటిది ఒకటి ఏర్పాటు చేసుకోవాలని, అదేవిధంగా ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ మండపం దగ్గర
సరిపోతుంది. మళ్ళీ ఎవరైతే ఆర్గనైజర్ ఉన్నారో ఒక ఐదుగురు పేర్లు, వాళ్ళ ఏజ్, వాళ్ళు ఏం పని చేస్తారు అంటే చూసుకునే వినాయకుని ఎవరైతే చూసుకుంటారో
మంచిగా వినబడుతుందా ఇప్పుడు? ఉత్సవ కమిటీ పెద్దలు.
తర్వాత మీరు వినాయకుడిని ఎక్కడ పెడుతున్నారు, ఎక్కడ దాని ఇన్స్టాలేషన్, ఓనర్ పేరు, అవన్నీ డీటెయిల్స్ ఫిలప్ చేయాలి. చేసిన తర్వాత మళ్ళా మీకు వినాయకుని హైటు, మండపం హైటు.
అలాగే మన మహనీయులను ఎలాగంటే బాబా గంగాధర తిలక్.
లాస్ట్ టైం మనం ఒకసారి మాట్లాడుకున్నాం. మాట్లాడుకునే క్రమం లోపలనే అప్పుడే ఒక నిర్ణయం, అంటే అంతకుముందు కూడా ఉంది కానీ అప్పుడు కొంచెం కొంచెం స్ట్రాంగ్గా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయాన్ని ప్రకటించారు. ఇప్పుడు పెద్దలందరూ కూడా రకరకాలుగా మాట్లాడుతూ ఉత్సవ కమిటీ కూడా మాట్లాడింది. మాట్లాడేటప్పుడు కూడా వాళ్ళు ప్రకటించారు. ఏమి అని అంటే అందరు కలిసి ఒకే రోజు రామగుండం, గోదావరిఖని ఈ మున్సిపల్ దాని పరిధి లోపల ఉన్నటువంటి విగ్రహాలన్నింటినీ కూడా ఒకే రోజు నిమజ్జనం శోభాయాత్ర చేస్తే అది అందరికీ బాగుంటుంది అనేది ఒక నిర్ణయం. లాస్ట్ టైం అనుకున్నాం కమిటీ నిర్ణయంతో పెద్దలతో అందరితో కలిపి అనిపించేసి, ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్కసారి మూడో రోజు, నాలుగో రోజు, ఐదో రోజు చేసుకునే వాళ్ళు చేసుకుంటారు. కానీ ఆఖరి రోజు పెద్దలు, వేద పండితులు అందరు కలిసి నిర్ణయించిన ఏదైతే ఒక రోజు ఉందో ఆ రోజు నాడు మాత్రమే ఫైనల్ చేస్తే బాగుంటుంది అని అనుకున్న నిర్ణయాన్ని ఇప్పుడు పెద్దలు ప్రకటించారు. ఈ నిర్ణయం మీద ఎవరికన్నా కొంచెం ఏమైనా అసంతృప్తి కానీ లేకుంటే అట్లా కాదు అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడే చెప్తే దాన్ని మనం సామరస్యంగా మాట్లాడుకుని దాన్ని అది చేసుకోవచ్చు. మా ఉద్దేశం ఏమిటి అని అంటే ఇంతకుముందు పెద్దలందరూ చెప్పినట్టు ఇక్కడ ఒక ఒక పద్ధతిని స్టార్ట్ చేసి దీని ఒక పూర్తి స్థాయిలో ఎవరైనా దీని ఒక ఉదాహరణ తీసుకునే విధంగా రామగుండం లోపల నిమజ్జనం అంటే ఒక శోభాయాత్ర జరుగుతుంది, ఒకే రోజు జరుగుతుంది, చాలా ప్రశాంతంగా ప్రశాంతంగా ఎట్లా జరుగుతుంది, ప్రశాంతంగా జరిగేటట్టు మేము చూస్తాం. కానీ అందరూ పూర్తి స్థాయిలో ఇన్వాల్వ్ అయ్యి చేస్తారనేటువంటి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీని మీద ఎవరికైనా ఏమైనా అభ్యంతరం ఉందా? ఈసారి కూడా మీరు ఎప్పుడైతే శోభాయాత్ర నుంచి ఎక్కడి దాకా చిన్నపిల్లలు మహా అంటే తీసుకొస్తే సెంటర్ వరకు తీసుకొచ్చి మళ్ళీ జాగ్రత్తగా వెనక్కి పంపించే ప్రయత్నం చేయండి. చిన్నపిల్లలు కానీ లేకపోతే వృద్ధులకు కానీ లేకపోతే స్త్రీలకు కానీ మనకు ఉన్నటువంటి సంస్కృతి ప్రకారం వాళ్ళని గౌరవించాల్సిన అవసరం ఉంది. వాళ్ళని గౌరవించుకున్నాం. గౌరవించుకునే క్రమం లోపల మనకి ఏ రకమైన ఇబ్బందులు కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మనందరి మీద ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని మనం పూర్తి స్థాయిలో సక్సెస్ చేస్తారని, ఒకే రోజు శోభయాత్రగా వస్తూ సక్సెస్ చేస్తారని చెప్పేసి ఆశిస్తూ, మీకు ఏ రకమైన ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా ఒకవేళ మీలో మీకు కానీ వేరే వాళ్ళు, ఇంకోటి మనం ఎవ్వరికీ కూడా విమర్శకు తావీయకుండానే ప్రయత్నం చేస్తాము. ఒకవేళ ఎవరైనా విమర్శ చేస్తే దానికి మీరు పూర్తి స్థాయిలో మీరు రెస్పాండ్ కాకుండా మాకు చెప్పినట్టయితే మేము దాన్ని పూర్తి స్థాయిలో ఎవరైనా ఏదైనా కనుక మీకు ఇబ్బంది కలిగిన పరిస్థితుల్లో కూడా సోషల్ మీడియాలో కానివ్వండి, ఇంకెక్కడైనా కానివ్వండి, మీకు మీకు ఏ రకమైనటువంటి కాస్త విమర్శనో లేకుంటే ఇంకే రకమైన ఇబ్బంది ఎదురొచ్చినా కానీ మీ పిల్లలు మన పిల్లలు ఎవ్వరు కూడా దాన్ని రెస్పాండ్ కాకుండా, వాళ్ళకి రెస్పాండ్ కాకుండా ఆ అవకాశాన్ని పోలీసు వారికి ఇచ్చినట్టయితే మేము చట్టపరంగా వాళ్ళ మీద పూర్తి స్థాయిలో కఠినంగా చర్యలు తీసుకుంటాము. అది మా మీద మీకు ఆ నమ్మకం ఉన్నదని భావిస్తా ఉన్నాను. కాబట్టి ఏ రకమైనటువంటి విమర్శలు కానీ లేకుంటే అసభ్యకరమైన పోస్టులు కానీ వస్తాయి. వచ్చినప్పుడు దాని మీద అంతే స్థాయిలో మనం కూడా రెస్పాండ్ అయితే వాళ్ళకు మనకు తేడా ఉంటుంది. కాబట్టి వాళ్ళకు మనకు తేడా ఉండాలనంటే మనం మీరు మాకు ఆ అవకాశాన్ని ఇచ్చినట్టయితే తప్పకుండా మేము కఠినమైన చర్యలు తీసుకుంటాము. చేసుకొని పూర్తి స్థాయిలో సక్సెస్ చేస్తామని చెప్పేసి ఆశిస్తూ మీరందరూ కూడా మళ్ళొకసారి మాలాధారణ తెల్లవారు అయ్యేంత వరకు కూడా ఏ రకమైనటువంటి మత్తు పానీయాలకు అవకాశం ఇవ్వము అని అనేవాళ్ళు ఒకసారి గట్టిగా జై శ్రీరామ్ అని నినదించాలని కోరుతా ఉన్నాను.